ఈరోజు మనం చెప్పుకోబోయే స్టోరీ ఆడపిల్ల త్రీ. రెండో భాగంలో హాస్టల్ని వదిలి వెళ్లే సమయంలో వేద ఏడుస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆమెను ఓదారుస్తూ ఉంటారు. ఏమైంది వేద, ఎందుకు ఏడుస్తున్నావు? పరీక్షలు బాగానే రాశానని చెప్పావు కదా. నేను పరీక్షలు బాగా రాశాను, అందులో ఎలాంటి డౌట్ లేదు. నేను ఏడుస్తుంది అందుకోసం కాదు, రేపటి నుండి మనందరం విడిపోవాలి కాబట్టి, మళ్ళీ నేను ఆ నరకంలోకి వెళ్ళాలి కాబట్టి. వాళ్ళందరూ చాలా ఆశ్చర్యంగా, నరకమా? ఏంటి వేద నువ్వు మాట్లాడేది? మన స్కూలు హాస్టల్ని ఏర్పాటు చేసి కొన్ని నెలలు నాకు ప్రశాంతతనిప్పించింది. ఎందుకంటే మాది ఒక చిల్లర బస్తీ. అక్కడ వాళ్ళందరూ చాలా విచిత్రంగా ఉంటారు. అందరినీ ఎదిరించి నేను చదువుకోవడానికి బయటికి వచ్చినప్పుడు ఎందరితో అవమానపడ్డానో నాకు తెలుసు. మా ఇంట్లో చదువుకోవటానికి కూడా కరెంటు ఉండేది కాదు. క్యాండిల్ లైట్లో చదువుకునేదాన్ని. మా నాన్నకి నేను చదువుకోవడం అస్సలు ఇష్టం లేదు. నాకు పెళ్లి చేయాలని చూస్తున్నాడు. తల్లి లేకపోవటం నాకు పెద్ద శాపం. కానీ దేవుడు నా మొర ఆలకించి శకుంతల టీచర్ ద్వారా నాకు గొప్ప అవకాశాన్ని ఇచ్చాడు. ఆమెకి నేను రుణపడి ఉంటాను. ఇక్కడ నుండి వెళ్ళిన తర్వాత నా పరిస్థితి ఏంటో నాకు తెలియదు. కానీ మీ అందరినీ నేను మిస్ అవుతాను. మళ్ళీ మనం కలవాలని కోరుకుంటున్నాను అంటూ బోరున ఏడుస్తుంది. వాళ్ళందరూ ఆమెను పట్టుకొని ఏడుస్తారు. తర్వాత వర్ష ఈ విధంగా అంటుంది, మనందరం ఖచ్చితంగా మళ్ళీ కలుస్తాము. ఇక్కడ ఉన్న అందరికీ ఏదో ఒక సమస్య ఉంది. అసలు ఆడపిల్లగా పుట్టటమే పెద్ద సమస్య. అప్పుడు అందరూ వర్ష వైపు చూస్తారు. ఎప్పుడూ మాట్లాడంది నేను మాట్లాడుతున్నానేంటి అని చూస్తున్నారా? మనసులో ఎన్నో బాధల్ని చంపుకొని బ్రతుకుతున్న నాకు బాధలు చెప్పుకునే అవకాశం దొరికింది కాబట్టి మాట్లాడుతున్నాను. మీ ఎవరికీ తెలియని ఒక నిజం చెప్పనా? నాకు సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడే పెళ్ళయింది. నా భర్త యాక్సిడెంట్లో చనిపోయాడు. నేను ఒంటరిదాన్ని అయిపోయాను. మా ఊరు వదిలిపెట్టి బస్తీలోకి వచ్చాను. లక్ష్మీ వాళ్ళ బస్తీలో లక్ష్మీలాగే నాకు ఎన్నో అవమానాలు. కానీ లక్ష్మీ వాళ్ళ అమ్మ నాకు ఒక తల్లిలాగా ధైర్యాన్నిచ్చింది. చిన్న చిన్న పనులు చేసుకొని డబ్బు కూడబెట్టుకొని లక్ష్మీ దగ్గర బుక్స్ తీసుకొని చదువుకుంటూ వచ్చాను. ఇక పదో తరగతి మాత్రం ఎలా అయినా స్కూల్లో చదవాలని నిర్ణయించుకొని ఇక్కడికి వచ్చాను. ఇక్కడ అంతా బాగుంది. మంచి స్నేహితులు దొరికారు. ఇన్ని సంవత్సరాలు నేను పడిన కష్టమంతా మర్చిపోయాను. కానీ మీ అందరినీ వదిలి వెళ్ళటం చాలా బాధగా ఉంది అంటూ ఏడుస్తుంది.
వాళ్ళందరూ ఆమెను ఓదారుస్తూ ఉంటారు. కొంత సమయానికి సంయుక్త తన బాధను చెప్పుకోవటం మొదలు పెడుతుంది. మీరందరూ నన్ను ఎప్పుడూ చదువుతూ ఉంటాను అని అంటారు కదా, ఎందుకు బాగా చదువుతానో మీకు తెలుసా? ఎందుకంటే నేను మా అమ్మ పడిన కష్టాన్ని చూశాను కాబట్టి. మా నాన్న ఒక తాగుబోతు. మా అమ్మని ఎప్పుడూ కొడుతూ తిడుతూ ఉంటాడు. మా గురించి పట్టించుకునేవాడే కాదు. మా అమ్మ ఇంటర్ దాకా మాత్రమే చదివింది. దాని తర్వాత చిన్న ఉద్యోగం చేస్తూ నన్ను చదివించే ప్రయత్నం చేస్తుంది. కానీ డబ్బు సరిపోవడం లేదు. అమ్మ కూడా డిగ్రీ చదవాలని నిర్ణయించుకుంది. పని చేసుకుంటానే డిగ్రీ చదివింది. ఇప్పుడు తను గొప్ప టీచర్. లక్ష్మికి తప్ప ఎవరికీ తెలియని విషయం ఏంటి అంటే శకుంతల ఎవరో కాదు, మా అమ్మ. ఆ మాట వినగానే అందరూ ఆశ్చర్యపోతారు. నిజమా నువ్వు చెప్పేది అని అంటారు. అప్పుడు లక్ష్మి, అవును, తను చెప్పింది నిజమే. అసలు ఇక్కడ హాస్టల్ పెట్టడానికి కారణం ఏంటి అంటే నేను మెచ్యూర్ అయిన సంగతి మా నాన్నకి తెలియకూడదు అని టీచర్ గారితో చెప్పాను అంటూ జరిగిన విషయమంతా చెబుతుంది. వాళ్ళందరూ కూడా చాలా ఆశ్చర్యపోతారు. టీచర్ గారి ఇంటికి తీసుకెళ్ళినప్పుడు అక్కడ నాకు సంయుక్త కనిపించింది. అలా తెలిసింది సంయుక్త టీచర్ వాళ్ళ అమ్మాయి అని. కానీ ఆ విషయం ఎవరికీ చెప్పొద్దని చెప్పారు. ఎందుకంటే టీచర్ కూతురు అంటే చాలామంది స్నేహం చేయటానికి ఇష్టపడరు, భయపడతారు. ఆమెను దూరం చేసేవాళ్ళు ఉంటారు. ఆమెను చూసే విధానం మారుతుంది. చిన్న మనస్పర్ధలు ఏర్పడతాయి. అందుకని టీచర్ గారు తన కూతురు అని చెప్పొద్దని చెప్పారు. సంయుక్త మనతో పాటు ఉంటే ఏదైనా డౌట్స్ వస్తే టీచర్ లేనప్పుడు తను క్లియర్ చేస్తుంది అనే ఉద్దేశంతో మన కోసమే తనని హాస్టల్లో ఉంచింది అని చెబుతుంది. టీచర్ నిజంగా చాలా గొప్పగా ఆలోచించారు. తను టీచర్ కూతురు అంటే మనం కూడా ఆమెతో స్నేహం చేయటానికి కొంచెం ఆలోచించే వాళ్ళం. నిజంగా మీ అమ్మ చాలా గొప్పవాళ్ళు. మా అందరి జీవితాల్లో వెలుగు నింపారు. మీ అమ్మగారికి ఎప్పుడూ రుణపడి ఉంటాము అంటూ కృతజ్ఞతలు చెప్పుకుంటూ కష్టాలు చెప్పుకుంటూ బాధపడతారు. అవన్నీ కూడా చాటుగా ప్రిన్సిపల్ వినటంతో అతను కూడా చాలా బాధపడుతూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక హాస్టల్ నుంచి అందరూ వెళ్ళిపోక తప్పదు అంటూ ఎవరు దారిన వాళ్ళు చాలా బాధగా వెళ్ళిపోతారు. సరిగ్గా నెల రోజుల పైన రిజల్ట్ వచ్చాయి. ఆశ్చర్యంగా అక్కడ ఉన్న వాళ్ళందరికీ అద్భుతమైన మార్కులు, అందరికీ ఐదు వందల యాభైకి పైగా మార్కులు వచ్చాయి. లక్ష్మీ సంయుక్త స్టేట్ ఫస్ట్ ర్యాంకులు సంపాదిస్తారు. వేద వర్ష స్టేట్ సెకండ్ ర్యాంకులు తెచ్చుకుంటారు. అబ్బాయిలకు కూడా మంచి మార్కులు వస్తాయి. స్కూల్ పేరు మారు మోగిపోతుంది. రిజల్ట్ తెలుసుకున్న అమ్మాయిలు కళ్ళ రిపీట్. అమ్మా, నేను స్టేట్ ఫస్ట్ వచ్చాను. నీ కోరిక నెరవేరింది కదమ్మా. నాకు చాలా సంతోషంగా ఉంది అమ్మా. ఇలాంటి ఒకరోజు వస్తుందని కలలో కూడా అనుకోలేదు. బస్తీలో అందరూ నీ గురించే మాట్లాడుకుంటున్నారు. అప్పుడే తండ్రి అక్కడికి వస్తాడు.
లక్ష్మి, నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉందమ్మా. బస్తీలో అందరూ నీ గురించే చెప్తున్నారు. నువ్వు మా కడుపున పుట్టడం మా అదృష్టమని చాలా గొప్పగా చెప్తున్నారు. ఎప్పుడూ నాతో మాట్లాడని వాళ్ళు కూడా వచ్చి నన్ను పలకరిస్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. లక్ష్మి, నువ్వెంతవరకైనా చదువుకో. నువ్వు హాస్టల్లోనే ఉండి బాగా చదువుకొని మా పేరు నిలబెట్టమ్మా. బాగా చదివి మంచి స్థాయిలో ఉంటే మనం ఇంకా ఎక్కడికైనా వెళ్ళి సంతోషంగా బతకవచ్చు. చక్కగా చదువుకోమ్మా.
ఆ మాటలకి లక్ష్మి ఏడుస్తూ నాన్నా అంటూ తండ్రిని కౌగిలించుకొని కంటతడి పెట్టుకుంటుంది. కొంత సమయానికి వర్ష అక్కడికి వస్తుంది. వర్ష చాలా సంతోషపడుతూ ఉంటుంది. లక్ష్మి తల్లిదండ్రులు ఆమెను అభినందిస్తారు.
ఒంటరి ఆడపిల్లవి అయినా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి చక్కగా చదువుకొని పరీక్షల్లో మంచి మార్కులు సంపాదించావు. చాలా అభినందనలమ్మా నీకు. నిన్ను కూడా లక్ష్మితో పాటు నా కూతురు అనుకుంటాను. నీకు ఏం అవసరమున్నా నన్ను అడుగమ్మా, నేను చూసుకుంటాను. మీరిద్దరూ నా రెండు కళ్ళలాగా జాగ్రత్తగా కాపాడుకుంటాను.
భగవంతుడు నాకు తల్లిదండ్రుల్ని తిరిగి ప్రసాదించాడు అంటూ ఏడుస్తుంది. ఇక అందరూ కూడా స్కూల్ దగ్గరికి వెళ్తారు. అందరూ కూడా శకుంతల మేడంకి కృతజ్ఞతలు చెప్పుకుంటారు.
శకుంతల టీచర్, ఏ సంవత్సరం జరగని విధంగా ఈ సంవత్సరం మన స్కూల్కి ఒక గొప్ప మార్పు వచ్చింది. గొప్ప విజయం సంపాదించాం. మన స్కూల్ పేరు మారుమోగిపోతుంది. జూలై అడ్మిషన్స్కి ఎగబడిపోతున్నారు. సీట్లన్నీ అయిపోయాయి. సీట్లు లేకపోయినా ఎక్కువ డొనేషన్ కడతాము, సీట్ ఇవ్వండి అని ప్రాధేయపడుతున్నారు. శకుంతల టీచర్ గారు, దీనంతటికీ కారణం మీరేనండి. మీరు చెప్పినప్పుడు నేను దాన్ని పట్టించుకోలేదు. లక్ష్మి లాంటి ఒక డల్ స్టూడెంట్ని మెరిట్ స్టూడెంట్గా మార్చారు. టీచర్ తలుచుకుంటే ఏదైనా చేయగలరని నిరూపించారు.
నేను ఎంత కష్టపడ్డానో ఈ పిల్లలు కూడా అంతే కష్టపడ్డారు. వాళ్ళ కష్టం వెనకాల వాళ్ళ బాధలు కన్నీళ్లు ఉన్నాయి. వాటిని కనిపించకుండా ధైర్యం తెచ్చుకొని ఇంత గొప్ప విజయాన్ని సాధించారు అని అక్కడ వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడు ప్రిన్సిపల్,
మీ అందరికీ ఒక గొప్ప శుభవార్త చెప్పాలనుకుంటున్నాను.
అదేంటంటే ఇప్పుడు మనం కొత్తగా కాలేజ్ కూడా స్టార్ట్ చేయబోతున్నాము. ఎవరైతే మన స్కూల్కి ఇంత గొప్ప పేరు తీసుకువచ్చారో వాళ్ళందరికీ ఉచితంగా చదువు మరియు హాస్టల్ కూడా, ఒక్క రూపాయి కూడా మీరు కట్టాల్సిన అవసరం లేదు.
ఆ మాట వినగానే వాళ్ళందరూ చప్పట్లు కొడతారు. వాళ్ళ ఆనందానికి అవధులు ఉండవు. అందరూ కూడా ప్రిన్సిపల్కి కృతజ్ఞతలు చెప్పుకుంటారు. అతను చెప్పినట్టుగానే కాలేజ్ని ఏర్పాటు చేస్తాడు. అందరూ కూడా చక్కగా కాలేజ్కి వెళ్ళి చదువుకుంటారు, హాస్టల్లో ఉంటారు. అందరూ మళ్ళీ కలుసుకోవడం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. వీళ్ళందరూ కూడా బాగా చదివి గొప్ప స్థాయిలో ఉండాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.